Siddipet జిల్లా కుకునూరుపల్లి మండలం మంగోలు గ్రామ సర్పంచ్ అభ్యర్థి పుల్లోజు కిరణ్ కుమార్ చారి ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలో గ్రామ సర్పంచ్గా ఉన్న సమయంలో చేసిన అభివృద్ధి పనులే తనను మరోసారి సర్పంచ్గా గెలిపిస్తాయన్నారు. గ్రామంలో ఇంకా చేయాల్సిన అభివృద్ధి పనులు చాలా ఉన్నాయని, ప్రజలు తనను మరోసారి ఆశీర్వదించి సర్పంచ్గా గెలిపిస్తే మిగిలి ఉన్న పనులను పూర్తి చేసి గ్రామాన్ని జిల్లాలోనే ఆదర్శంగా నిలబెడతానని తెలిపారు. గ్రామంలో అంబులెన్స్ సౌకర్యం, వైకుంఠరథం ఏర్పాటు, ఆడబిడ్డ జన్మిస్తే ఐదు వేల నూట పదహారు రూపాయలు అందిస్తానన్నారు. మంగోలు గ్రామ ప్రజలు కత్తెర గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
నేను మంగోలు గ్రామంలో సర్పంచ్ అభ్యర్థి బరిలో ఉన్నాను. నేను గతంలో ఐదేళ్లు సర్పంచ్గా చేయడం జరిగింది. మంగోలు గ్రామ అభివృద్ధికి వెండుండి నన్ను అభివృద్ధి చేపించాను. ఆరు కోట్ల పైచిలకు అభివృద్ధి కూడా జరగడం జరిగింది. సీసీ రోడ్లు కానీ, మోరీలు కానీ, వాటర్ ట్యాంకులు కానీ, మరియు ఎల్లమ్మ టెంపుల్ దగ్గర సీసీ రోడ్డు కానీ, మొరము కానీ, మరి బొందలు పూడ్చివేతలు కానీ, పురాతన ఇండ్లను కూల్చివేయడం కానీ, మరియు గ్రామ పంచాయతీ భవనం కానీ, కుల సంఘాల భవనాలు కానీ, మరియు ఎస్సీ కమ్యూనిటీ భవనం కానీ ప్రతి ఒక్కటి అభివృద్ధి చేయడం జరిగింది. నన్ను ఆశీర్వదించారు. కత్తెర గుర్తుకు పోయినసారి ఓటేశారు. ఈసారి కూడా నాకు మళ్ళా కత్తెర గుర్తు వచ్చింది. నన్ను కత్తెర గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రజలను కోరుతున్నాను. నేను మళ్ళీ గెలిచిన వెంటనే నేను ఇచ్చిన హామీలు మూడు, దాంట్లో ఒకటి ఆడబిడ్డ పుడితే ఐదు వేల పదహారులు మరియు నెలలోపే అమలు చేస్తాను. అదేవిధంగా మన గ్రామ పంచాయతీ ఈ సిబ్బంది ఉంటాడు కనుక దా అక్కడికి సిబ్బందికి వన్ not eight ambulance కూడా ఇప్పించడం జరుగుతుంది. అది నెలలోపే ఇప్పిస్తాను గెలిచిన వెంటనే. మరియు వైకుంఠ ధామంకు సిసి రోడ్డు కూడా పోయించడం జరిగింది. ఆ వైకుంఠ ధామానికి వైకుంఠ రథం కావాలని మంగోలు ప్రజలు అడగడం జరిగింది. గెలిచి గెలిచిన మూడు నెలల్లో ఆ వైకుంఠ ధామ రథం జీపీ వార్డు మెంబర్ల సభ్యులను మెప్పించి ఆ రథం కూడా తెస్తామని ఇప్పిస్తామని కూడా మనవి చేసుకుంటాను. కత్తెర గుర్తుకు ఓటేయాలని కూడా కోరుతున్నాను.
మంగోలు గ్రామంలో ఇంతకుముందు అయితే ఐదేళ్ల పాలనలో ఎంత అభివృద్ధి చేసిండో గ్రామ ప్రజలందరికీ తెలుసు. ఆయననే గ్రామ అభివృద్ధి చేసిండు కాబట్టే, ఆయన బరిలో ఉన్నాడు కాబట్టే మేమందరం కూడా కాంగ్రెస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ అన్ని పార్టీలు ఆయనకు మద్దతు ఇచ్చి అఖండ విజయంతో గెలిపిస్తామని మేము హామీ ఇస్తున్నాము.